Welcome to News 8. గత ప్రభుత్వంలో వేసవి వచ్చిందంటే తాగునీటి సమస్య కనిపించేదని, కానీ ఈసారి అలాంటి పరిస్థితి ఉండదని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. జిల్లాలోని పిఏబిఆర్ జలాశయంలోతో పాటు ముద్దాలపురం వాటర్ ప్లాంట్ను ఆయన పరిశీలించారు. అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో ఉన్న లోటుపాట్ల గురించి ఆరా తీశారు. పిఏబిఆర్ జలాశయంలో నీరు ఎంత మేర ఉంది, ముద్దలాపురం వాటర్ ప్లాంట్లో ఏమైనా సమస్యలున్నాయా అన్న అంశాల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో వేసవి వచ్చిందంటే తాగునీటి సమస్య కనిపించేదని, సరైన నిర్వహణ లేక లీకేజ్లు, మోటార్ల మరమ్మతులు ఉండేవని, అందుకే తాము ముందుగా జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. నగరానికి అదనంగా 60 MLT water plant అందుబాటులోకి వచ్చిందని, ఇక నుంచి నగరంలో 2 రోజులకు ఒకసారి వచ్చే కాలనీలో కూడా ప్రతిరోజు నీరు సరఫరా అవుతుందన్నారు. ప్రస్తుతం పిఏబిఆర్లో 3.5 టీఎంసీల నీరు ఉందని, నగరానికి ఒక పీఎంసీ నీరు సరిపోతుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అనంతపురం జిల్లాపై ప్రత్యేక అభిమానం ఉందని, సాగు తాగునీటి సమస్య ఎక్కడ లేకుండా ఆయన చర్యలు తీసుకుంటున్నారని, గతంలో ప్రజాప్రతినిధులు ఇష్టానుసారం నీరు తీసుకెళ్లారని, ఇక మీద ఈ ప్రాంతాలకు ఒక పద్ధతి ప్రకారం మాత్రమే నీరు సరఫరా అవుతుందన్నారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం సంబంధించి వాటర్ సప్లై ఏదైతే ఉందో పిఏబిఆర్ నుంచి ముద్దులాపురం ఫిల్టర్ బెడ్కి, ఫిల్టర్ బెడ్ నుంచి అనంతపురం నగరానికి రెగ్యులర్గా సప్లై జరుగుతూ ఉంది. మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇక్కడ వచ్చే సమ్మర్కి వాటర్ ప్రాబ్లం రాకూడదని ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు నేను, కమిషనర్ గారు అక్కడే, అలాగే మా ఇంజనీరింగ్ సెక్షన్ మొత్తం టీం అంతా ఇక్కడికి వచ్చి ఈ సమ్మర్కి సరిపడా వాటర్ ఉందా, అలాగే ఏమన్నా ఈ పంప్ రిపేర్స్ కానీ లేకపోతే వాటర్ పైప్ లైన్ రిపేర్స్ కానీ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ సమీక్షించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా అనంతపురం వాటర్ సప్లైకి సంబంధించి స్టాండ్ బై పంప్స్ ఉన్నాయి. అంటే 2 మోటార్లు పనిచేస్తూ ఉంటాయి, మళ్ళీ అడిషనల్గా ఇంకా 2 మోటార్లు స్టాండ్ బైగానే ఉన్నాయి. దేనికంటే ఏమన్నా రిపేర్లు వచ్చినా కానీ వాటర్ సప్లై ఆకోకుండా కంటిన్యూగా చేయడానికి ఈ పంప్స్ కానీ ఉపయోగపడతాయి. అలాగే గతంలో 61 MLD plant ఒకటి ఉండేది మొత్తం అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన వాటర్ సప్లైకి. అనంతపురం జనాభా పెరిగింది, దాంట్లో భాగంగా అడిషనల్గా మళ్ళీ 16 MLD plant ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. 2 months back 2 months నుంచి ట్రయల్ రన్ జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇంకొకటి 770 HP capacity గల ఒక పంప్ ఒకటి అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ 16 MLD అడిషనల్గా రావడం ద్వారా అక్కడక్కడ ఒక 23 డివిజన్లో 2 డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చేవాళ్ళం. అవి కానీ డైలీ వాటర్ వచ్చే విధంగా, అలాగే 1-2 పంచాయతీలకు కానీ ఇంక్లూడ్ చేస్తున్నాం దీంట్లో. ఆ పంచాయతీలకు కానీ ఈ 16 MLD plant start అయితేనే ఆ పంచాయతీలకు కానీ మున్సిపల్ వాటర్ రావడం జరుగుతుంది. అలాగే సమ్మర్లో ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం రాకోకుండా, నీటి ఎద్దడి రాకోకుండా, అంటే గతంలో గత 5 ఏళ్లలో ఏం జరిగింది అనేది మీకు తెలుసు. లాస్ట్ ఎలక్షన్ టైంలో కానీ 15 days wantedly అనంతపురం ప్రజలకి నీళ్ళు రాకుండా ఆపేశారు. ఏమంటే మోటార్ రిపేర్ అన్నారు. అలాంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా ఇక్కడ చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకోకుండా చర్యలు తీసుకుంటాం. ఇది వచ్చేసి మా ముఖ్యమంత్రి వర్యులు అనంతపురం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే హెచ్ఎన్ఎస్ఎస్ వాటర్ ఎక్కడో శ్రీశైలం నుంచి బ్యాక్ వాటర్ తీసుకొని అనంతపురంకి హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా పిఏబిఆర్ అయితే జీడిపల్లి అయితే వీటికి నింపడం జరుగుతుంది. ఈరోజు తాగునీటి అవసరాల కోసం ఇక్కడ పిఏబిఆర్ నుంచి ఒక టీఎంసీ అనంతపూర్కి అలగొట్టు చేస్తారు. కానీ ఈరోజు 3.5 టీఎంసీ స్టోరేజ్లో ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ 3.5 టీఎంసీ ఓన్లీ వాటర్కే, మన డ్రింకింగ్ వాటర్కే అలొకేట్ చేశారు ఇక్కడ నుంచి. ఖచ్చితంగా సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
సంస్థ పరిధిలో ఏవైతే 76,000 పైచిలుకు కుటుంబాలు నివాసంలో ఉన్నాయి. అదేవిధంగా ట్యాప్ కనెక్షన్స్ వచ్చేసరికి 35,500 ఉన్నాయి. వీటి ద్వారా సప్లై అవుతున్న వాటర్ సప్లైలో క్వాలిటీ ఉండేలాగా, అదేవిధంగా రాబోయే సమ్మరు ఏదైతే ఉందో సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఒకసారి ఇంటేక్ వెల్ దగ్గర ఉన్న ప్యానల్ బోర్డ్స్ కానీ ఏవైనా ప్యానల్ బోర్డ్స్లో ప్రాబ్లం ఉందా, లేదంటే పంప్ సెట్స్ ఉన్నాయి 500 హెచ్పితో ఉన్న 2 పంప్ సెట్స్ ద్వారా మనము ఇంటేక్ వెల్ నుంచి పంపింగ్ చేస్తాం. దానికి ఒకవేళ ఏదైనా సాంకేతిక సమస్యలు ఏదైనా ఉత్పన్నమైనా కానీ ప్రాబ్లం లేకుండా స్టాండ్ బై మోటార్స్ మనం రన్నింగ్లో ఉన్నాయా లేదా, స్టాండ్ బై మోటార్స్ యొక్క కెపాసిటీ ఎంత ఉంది, జనరల్గా ఒక 50% స్టాండ్ బై కెపాసిటీ పెట్టుకొని రన్ అవుతూ ఉంటుంది. దానికి భిన్నంగా అనంతపురం నగరపాలక సంస్థ పరిధిలో మనకు వాటర్ సప్లైలో 100% స్టాండ్ బై మోటార్స్ పెట్టుకున్నాం. అంటే 500 హెచ్పివి 2 రన్నింగ్లో ఉండగా 2 స్పేర్ కింద ఉండేసి ఎటువంటి సమస్య లేని విధంగా ముందుకు తీసుకెళ్లేలాగా చూస్తాము. అదేవిధంగా సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఎక్కడైతే అన్సర్వ్డ్ ఏరియాస్ ఉంటాయో దానిలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టుకొని ఆ సర్వింగ్ ఎలా చేయాలన్న దాని మీద కూడా ఒక ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో వెళ్తున్నామని మనం.